హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా అలాగే rythu bandhu గురించి గొప్ప శుభార్త చెప్పారండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి మన తెలంగాణలో ఎవరికైతే రైతు రుణమాఫీ కాలేదో అలాగే ఈసారి rythu bandhu గురించి ఎంతమంది ఎదురు చూస్తున్న వారికి ఈ రోజు బుధవారం రోజు మనకి 18వ తారీఖున గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదలైతే చేస్తున్నామని మనకి హామీ అయితే ఇచ్చారు. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో దాదాపు ఒక 10 లక్షల మంది రైతన్నలకైతే ముందుగా డబ్బులు విడుదల చేస్తున్నట్టు అప్డేట్ అయితే వచ్చిందండి. ఒకవేళ మనకి ఈ జిల్లాల నుంచి అయినా లేదా అన్ని జిల్లాల నుంచి ఉందా దాని గురించి మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మిగతా రైతన్నలకి ఏ రోజున రైతు భరోసా డబ్బులు అయితే ఇస్తారు, అలాగే పూర్తి స్థాయిలో మనకైతే వచ్చే యాసంగికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద కూడా ఎప్పటి నుంచి ఇస్తారని దాని గురించి కూడా మనం అయితే పూర్తి ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన రైతన్నలు అయితే చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం మర్చిపోతున్నారండి. సో మీరైతే వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో మొత్తానికి మన తెలంగాణలో వచ్చేసి రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా గురించి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ మాత్రం పట్టించుకోవట్లేదని చాలామంది రైతన్నలు అయితే అంటున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏదైనా ఒక్కసారైనా డబ్బులు ఇస్తారేమో అని ఇటు వానాకాలానికి ఇటు యాసంగికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఇప్పుడు రైతన్నలకైతే చాలా వరకు డబ్బులు అయితే అవసరం కాబట్టి ఇప్పుడైనా ఇస్తుందేమో అని చాలామంది ఆశతో ఎదురు చూస్తున్న వారికి ఈ రోజున గొప్ప శుభవార్త చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో లేట్ అయినా సరే మేమైతే రైతు భరోసా గురించి సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో 70 లక్షల మంది రైతన్నలు అయితే ఉంటే దీంట్లో ఒక 50 లక్షల మందికి రైతన్నలకు మాత్రమే డబ్బులు ఇచ్చే విధంగా అయితే ప్లాన్ అయితే ఉందట. గత ప్రభుత్వం ఉన్నప్పుడు అందరికైతే ఇచ్చింది, కానీ ఈసారి అందరికీ కాకుండా ఎవరైతే సాగు చేస్తున్నారో వానాకాలం సంబంధించిన సాగు భూమి ఎంత ఉందో అదేవిధంగా వచ్చే యాసంగికి సంబంధించిన పంట ఎవరైతే వేస్తున్నారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని ఈసారి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంటుందని మనకైతే అప్డేట్లో అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి ఈసారి మన తెలంగాణలో ముందుగా చూసుకుంటే మనకి జనవరి 2వ తారీఖున ఒక 10 లక్షల మంది రైతన్నులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వెంటనే విడుదలైతే చేస్తారట. అదేవిధంగా ఈసారి మన తెలంగాణలో 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వారికి మాత్రం ఏమాత్రం రావడం అయితే లేదండి రైతు భరోసా కానీ rythu bandhu కానీ. సో 10 ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఈ రైతు భరోసా ఈ rythu bandhu సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి rythu bandhu అని పేరు ఉండేది. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేసి రైతు భరోసా అని పేరు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మనకి 7500 రూపాయలు మాత్రమే వస్తుంది ఎకరానికి. అది కూడా మనకి జనవరి 2వ తారీఖు నుంచి మొదలు పెడుతున్నారట. సో అప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ప్రతి ఒక్కరి ఖాతాలో ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరు ఏది వచ్చినా పొందవచ్చు. వీడియోని మీ వంతు సాయంగా చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఓకేనా.